హాయ్ హలో అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం సీతారామం Part-86 విందాం. ఛ, ఇలాంటి దానికోసమా నన్ను పిచ్చిగా ప్రేమించే ప్రియను వదులుకున్నాను అనుకుంటూ బాధగా తన గదివైపు వెళ్ళిపోయాడు రామ్. అదంతా గోడచాటు నక్కి వింటున్న రంగి తన తక్షణ కర్తవ్యం గుర్తు తెచ్చుకుని ఫోన్ తీసి టపటపా ఓ 10 అంకెలు నొక్కింది. చెప్పు రంగి అంది అటువైపు ఫోన్ లిఫ్ట్ చేసిన ప్రియ. అది అమ్మాయి గారు అంటూ 10 నిమిషాల ముందు తన కళ్ళ ముందు జరిగిందంతా పూసగుచ్చినట్టుగా వివరించింది రంగి. రంగి చెప్పిందంతా విన్న ప్రియ, ఓహో అంటే సీతు నా ట్రాప్లో పడిందన్నమాట, నా బెదిరింపు బాగానే వర్కౌట్ అయింది, కానీ మరి రామ్లో ఇంత సడన్గా చేంజ్ ఏంటి అని అనుకుంటుండగా, నీ తలకాయ్ గుడి ముందు బిచ్చానికి కూర్చున్నప్పుడు 2000 రూపాయల కాగితం బొచ్చులో పెడితే తీసి నొక్కేయాలి, అంతేకాని దానికి నా వద్ద చిల్లర లేదని చెప్పకూడదంది అద్దంలో మేకప్ లేని ప్రియ అంతరాత్మ. అద్దంలో అంతరాత్మను చూసి చేసుకున్న ప్రియ, ఇదేంటి మేకప్ లేకుండా నా ముందుకు రావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను అంది గయ్యమంటూ. ఆ మాటకు అంతరాత్మ పక్కున నవ్వుతూ, నీలా నాకు మేకప్ కిట్ కొనివ్వడానికి ఇక్కడ ఎవరూ లేరు, కానీ ముందు నా ఫేస్ చూడడం కాదు, నీ ఫేట్ మారబోతున్నందుకు ఆనందించంది. అర్థం కాలేదు అంది ప్రియ బుగ్గన వేలు వేసుకుని థింక్ చేస్తూ. ఇందులో అర్థం కావడానికి ఏముంది? సీతు నీ బెదిరింపుకు జడిసి రామ్కు డైవర్స్ ఇవ్వాలనుకుంటోంది. అటు రామ్ సీతు చేసే టార్చర్ తట్టుకోలేక టార్చ్ లైట్లో కూడా కనపడే నీ మేకప్ ముఖానికి దాసోహం అవ్వబోతున్నాడు. కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోకుండా వెళ్ళి రామ్ను కాస్త ఐస్ చేయి అంటూ ఉచిత సలహా ఇచ్చింది. అవును, ఇది కూడా నిజమే. మగవాళ్ళు ఇలాంటి వీక్ మూమెంట్లోనే మరో ఆడదాని వల్ల పడతారు. భార్య కాదనుకున్నప్పుడే భర్తలు మరో ఆడదాన్ని తగులుకుంటారు. కాబట్టి వచ్చిన అవకాశాన్ని అస్సలు వదులుకోకూడదు అనుకుంటూ రేపు ఉదయం రాంబాబును మీట్ అవ్వడానికి పెందలాడే వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకుంటూ రేపటి కోసం ఇప్పటి నుండే మేకప్ వేసుకుంటూ కూర్చుంది ప్రియ. తన ఇంట్లో తన గదిలోనే బందీగా మారిన రంగనాథ్ తన తలరాతకు తన తానే తిట్టుకుంటున్నాడు. తెల్లవారు ఎంత సమయమైనా నిద్రపోతూనే ఉన్నాడు రామ్. నిద్రపోతున్న రామ్ గదిలోకి ఎంటర్ అయింది ప్రియ. తెల్లటి కుర్తా పైజామాలో బెడ్ మీద ఆదమర్చి నిద్రపోతున్న రామ్ వైపు చూసి, నిజంగా నా రాంబాబు అందగాడే, లేకపోతే నిద్రలో కూడా ఇంత అందంగా ఉంటారా ఎవరైనా అని అనుకుంది రామ్ను తినేసేలా చూస్తూ. కొన్ని నిమిషాలు అలానే చూస్తూ మోహావేశంలో బెడ్ చేరి రామ్ పక్కన కూర్చుని రామ్ తలను ప్రేమగా నిమురుతుంటే ఒక్కసారిగా చేయి పట్టుకుని, ఎందుకొచ్చావు? రావద్దని చెప్పానుగా, నీ ముఖం చూడడం కూడా నాకు ఇష్టం లేదు, ఇక్కడి నుంచి బయటకు పో సీతు అన్నాడు చేతిని వదిలి రామ్. రామ్ మాటలకి ముందు బాధపడినా చివరన సీతు అని పిలిచేసరికి పెదవులపై విజయగర్వం వచ్చి చేరింది ప్రియకి. దాంతో నేను సీతును కాదు బావా, ప్రియను అంది చిన్నగా.
ఆ మాట విన్న రామ్ మెల్లిగా కళ్ళు తెరిచి ఎదురుగా కూర్చున్న ప్రియ వైపు చూసి ముఖం కిందకి దించుకుని, ఇక నుండి వెళ్ళిపో ప్రియ, నీ ముఖం చూసే అర్హత కూడా నాకు లేదన్నాడు బాధగా. బావా అంది కళ్ళు టపటపలాడిస్తూ ప్రియ. అవును ప్రియ, ఆ సీతు అందానికి అట్రాక్ట్ అయి నీ ఇన్నర్ బ్యూటీని గుర్తించలేకపోయాను నేను. నీకు నాపై ఉన్న ఇష్టాన్ని ప్రేమను అర్థం చేసుకోలేకపోయానన్నాడు బాధగా. రామ్ మాటలు నమ్మలేనట్టుగా ఉన్నా తన అంతరాత్మ నమ్మని చెప్తుండడంతో అటువైపే చూస్తోంది ప్రియ. అవును ప్రియ, సీతుమాయలో పడి నేను కాదనుకున్నాను. ఇప్పుడు ఆ సీతుమాయ నుండి బయటపడి తన అసలు స్వరూపం తెలుసుకున్నాను. అయినా మనసులో కుళ్ళు దాచుకుని నవ్వుతూ మాట్లాడేవారి కన్నా ఆ కుళ్ళును బయటకు చూపించేవారే మేలు. నేను సీతు ప్రేమ కోసం చిన్నప్పటి నుండి నన్నే ప్రాణంగా భావించి నిన్ను వదులుకుంటే నువ్వు నాపై ఉన్న ప్రేమను వదులుకోలేక ఏ ఆడపిల్ల చేయని సాహసం చేశావు. సాటి ఆడపిల్ల మానాన్ని సైతం అడ్డు పెట్టుకుని నా ప్రేమను పొందాలనుకుంటున్నావు. ఎందుకో ఆలోచించి చూస్తుంటే నువ్వు చేసింది తప్పుగా ఉన్నా తప్పక చేశావనిపిస్తోందన్నాడు. రామ్ మాటల్లో నిజం లేకపోలేదనుకున్న ప్రియ బాధగా రామ్ వైపు చూస్తూ, నేను చేసింది తప్పే బావా, కానీ నువ్వన్నట్టుగా తప్పక చేశానంతే అంది. ఎందుకు చేసినా ఏం చేసినా జరగవలసిందైతే జరిగిపోయింది. సీతుతో నా పెళ్ళైతే జరిగిపోయింది. ఇప్పుడు ఆమె నా భార్య. తనను కాదనుకుని ఇంకో అమ్మాయిని కోరుకోలేను. అలా అని సీతులాంటి అమ్మాయితో కాపురము చేయలేనంటూ చిన్నగా నిట్టూర్చాడు రామ్. అలా అనుకు బావా, ఇంత కష్టపడి ఇన్ని చేసింది నీ ప్రేమను పొందడానికే. ఇప్పుడు నువ్వు ఇలా అంటే ఎలా అంది బాధగా చూస్తూ. మరి నన్ను ఏం చేయమంటావు ప్రియా అని అడిగాడు అసహనంగా. ఆ సీతుకు విడాకులు ఇచ్చేసి నన్ను పెళ్లి చేసుకో అంది. కోపంగా చెప్పినా ఆలోచించి చెప్పినా అది నా వల్ల కాదు ప్రియా, నీకు తెలుసుగా నాదా క్యారెక్టర్ కాదని అన్నాడు నిరుత్సాహంగా. అలా కాదు బావా, నచ్చని సీతుతో నువ్వెన్ని రోజులను ఉండగలవు చెప్పు. అయినా తను కూడా నీకు డైవర్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది కదా అంది. అంతే. ఆ మాటకి ప్రియ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఆ విషయం నీకెలా తెలుసు అన్నాడు కళ్ళు చిన్నవి చేసి చూస్తూ. అది అది అదే నీ మాటల్లో నాకు సీతుకు కూడా ఈ బంధంలో ఉండడం ఇష్టం లేదన్నట్టుగా తోచింది, అందుకే అలా అన్నానంది. హిహి అంటూ ఒక పిచ్చినవ్వు ఒకటి నవ్వుతూ. అవును, నువ్వు చెప్పింది నిజమే, తనకు కూడా ఈ బంధంలో ఉండడం ఇష్టం లేదన్నాడు పెదవి విరుస్తూ. మరైతే ఇంకే, ఇద్దరూ డైవర్స్ తీసుకోండి అంది ఆనందంగా చూస్తూ ప్రియ. అది జరిగే పని కాదు. ఒకవేళ మేము డైవర్స్ తీసుకున్నా నువ్వు మాత్రం నా జీవితంలోకి రాలేవన్నాడు రామ్. ఏ ఎందుకు అంది ఒక్కసారిగా ప్రియ. ఎందుకంటావేంటి, 2 రోజుల్లో తమ్ముడితో పెళ్లి పెట్టుకుని అన్నను పెళ్లి చేసుకుంటానంటే సమాజం, ఈ ఊరు, మన ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు అని అడిగాడు రామ్.
అది అన్న అంచుతున్న ప్రియ వైపు చూసి, ఈ సమస్యకు పరిష్కారం దొరకదు, అందుకే ఆలోచించడం మానేస్తే మనశ్శాంతైనా దొరుకుతుందన్నాడు బెడ్ మీద నుండి లేచి వాష్రూమ్ వైపు వెళ్తూ రామ్. అలా అయితే ఒక పని చేద్దాం, ముందుగా నువ్వు సీతు మ్యూచువల్గా డైవర్స్ పేపర్స్ మీద సైన్ పెట్టుకుని విడిపోండి. ఈలోగా నేను పాణి ఇంకా రేణువులు ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారని ఇంట్లో వాళ్ళకి తెలియజేసి ప్రేమికులను విడదీయడం నాకు ఇష్టం లేదు. అందుకే నాకు ఈ పెళ్ళొద్దు, వాళ్ళిద్దరికే అనుకున్న సమయానికి పెట్టుకున్న ముహూర్తానికి పెళ్లి చేయమని చెప్తాను. ఇదంతా జరిగి అంతా సద్దుమణిగాక సీతు నువ్వు పూర్తిగా కోర్టు ద్వారా విడాకులు తీసుకుని ఒకరి నుండి ఒకరు దూరం అవ్వండి. అప్పటి పరిస్థితులను బట్టి మన పెళ్లి గురించి ఇంట్లో వాళ్ళకి చెబుదాం, ఏమంటావు బావా అని అడిగింది ప్రియ. ఆ మాటకు ఒక్కసారిగా ప్రియ రెండు చేతులు పట్టుకుని దగ్గరకు లాక్కుని గట్టిగా హగ్గిచ్చి, నువ్వెంత మంచిదాను ప్రియ, ఇంత మంచిగా ఇంత స్పాంటేనియస్గా ఆలోచించి క్లిష్టమైన సమస్యను కూడా ఇట్టే పరిష్కరించావన్నాడు రామ్. రామ్ హగ్ చేసుకోవడంతో తను తాను మర్చిపోయి అతని కౌగిల్లో లీనమైపోయింది ప్రియ. కొన్ని క్షణాల తర్వాత ప్రియను వదిలి, కానీ నువ్వు చెప్పినట్టు జరుగుతుందా అని అడిగాడు అనుమానంగా చూస్తూ. జరుగుతుంది బావా, అదంతా నాపై వదిలే అంది నవ్వుతూ. ఏమో నాకు అలా అనిపించడం లేదు, ఒకవేళ సీతు మధ్యలో ఏదైనా సమస్య తీసుకుని వస్తే అని అడిగాడు రామ్. ఏ సమస్యనైనా ఇట్టే సాల్వ్ చేసే నేను నీ చెంతనుండగా నీకింక చింతేలా బావా అంది రైమింగ్ డైలాగ్ కొడుతూ. ఏమో అన్నీ జరిగే వరకు నేను నమ్మలేనని అనుకుంటూ వాష్రూమ్ వైపు నడిచాడు రామ్. వెళ్తున్న రామ్ వైపే చూస్తూ, అన్నీ చూసుకోవడానికి నేనున్నానుగా, అయినా సీతు ఏదైనా పిచ్చి వేషాలు వేయాలని చూస్తే నా వద్ద ఉపయోగించడానికి బ్రహ్మాస్త్రం ఉండనే ఉందనుకుంటూ ఒక కన్నింగ్ నవ్వు నవ్వుకుంటూ కొన్ని క్షణాల ముందు రామ్ చేతి స్పర్శను గుర్తు చేసుకుని బెడ్ మీద ఉన్న పిల్లోని గట్టిగా హత్తుకుని కిస్ చేసింది ప్రియ. అసలు ఇక్కడ ఏం జరుగుతోంది, మీకు ఏమైనా ఐడియా ఉందా? మన తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.